కొలతలు రాతలెక్కల ఉదాహరణలు. పిల్లలు, ఇప్పటివరకు మనం metre, centimetre, kilometre, gram, kilogram, litre, millilitre అనే ప్రమాణాలు అనగా యూనిట్ల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఈ కొలత ప్రమాణాలు అనగా మెజరింగ్ యూనిట్స్ ఆధారంగా కొన్ని రాత లెక్కల ఉదాహరణలు అర్థం చేసుకుందాం. ఉదాహరణ ఒకటి. బస్సు విశాఖపట్నం నుండి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి రాజమండ్రికి పది గంటల పది నిమిషాలకు చేరుకుంది. అయితే ఈ ప్రయాణానికి ఎంత సమయం పట్టింది? చూడండి పిల్లలు, ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల వరకు పదిహేను నిమిషాలు అవుతుంది. ఏడు గంటల నుంచి పది గంటల వరకు మూడు గంటల సమయం అవుతుంది. మరియు పది గంటల నుంచి పది గంటల పది నిమిషాల వరకు పది నిమిషాలు అవుతుంది. దీని అర్థం మొత్తం ప్రయాణ సమయం పదిహేను నిమిషాలు ప్లస్ మూడు గంటలు ప్లస్ పది నిమిషాలు అంటే మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు. అర్థమైందా?
హా మేడం.
మనం ఇదే ఉదాహరణను మరొక విధంగా పరిష్కరించవచ్చు. ఎలా చూద్దాం పదండి. ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఒక గంట అవుతుంది. తర్వాత ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఒక గంట అవుతుంది. మరియు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఒక గంట అవుతుంది. కానీ బస్సు పది గంటల పది నిమిషాలకి రాజమండ్రికి చేరుకుంది. అందుకే ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పది గంటల పది నిమిషాల వరకు ఉండే నిమిషాలను లెక్కిస్తే ఇరవై ఐదు నిమిషాలు. అందుకే ఈ ప్రయాణానికి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు పట్టింది. ఉదాహరణ రెండు. రోషిణి జూన్ నెలలో రోజు అర లీటర్ పాలు తీసుకునేది. ఒక లీటర్ పాలకు నలభై రూపాయల చొప్పున నెల అంతటికీ పాల బిల్లు ఎంత అవుతుంది?
మేడం, ఒక లీటరు పాల ధర నలభై రూపాయలు. రోషిణి ప్రతిరోజు అర లీటర్ అంటే ఐదు వందల మిల్లీలీటర్ల పాలు తీసుకుంటుంది. ఆమె జూన్ నెల అంతా పాలు పోయించుకుంది. జూన్ నెలలో ముప్పై రోజులు ఉన్నాయి మరియు ముప్పైలో సగం పదిహేను అనగా పదిహేను లీటర్ల పాలు పోయించుకుంది. అందువల్ల పాల బిల్లు నలభై ఇంటూ పదిహేను is equal to ఆరు వందల రూపాయలు అవుతుంది.
Very good. ఉదాహరణ మూడు. జెన్నీ ఒక దుకాణం నుంచి ఒక పావు కిలో కోవా, అరకిలో మిక్స్చర్, ఒక పావు కిలో కారపూస మరియు మూడు పావు కిలోల జిలేబీలు కొనుగోలు చేసింది. అయితే ఆమె తీసుకున్న సామాన్ల మొత్తం బరువు ఎంత?
మేడం, ఒక పావు కిలో కోవా అంటే రెండు వందల యాభై గ్రాములు ప్లస్ అరకిలో మిక్స్చర్ అంటే ఐదు వందల గ్రాములు ప్లస్ ఒక పావు కిలో కారపూస అంటే రెండు వందల యాభై గ్రాములు ప్లస్ మూడు పావులు జిలేబీ అంటే ఏడు వందల యాభై గ్రాములు, మొత్తం పదిహేడు వందల యాభై గ్రాములు ఉన్నాయి. అంటే జెన్నీ మొత్తం ఒక కిలో ఏడు వందల యాభై గ్రాముల బరువు గల సామాన్లను తీసుకుంది.
Very good. ఉదాహరణ నాలుగు. ఒక లీటర్ పెట్రోల్ ధర డెబ్భై రూపాయలు అయితే రెండున్నర లీటర్ల పెట్రోల్ ధర ఎంత?
మేడం, రెండున్నర లీటర్లు అంటే రెండు లీటర్లు మరియు ఐదు వందల మిల్లీలీటర్లు. ఒక లీటర్ ధర డెబ్బై రూపాయలు కాబట్టి రెండు లీటర్లు నూట నలభై రూపాయలు. ఐదు వందల మిల్లీలీటర్లకు ముప్పై ఐదు రూపాయలు ఖర్చవుతుంది. కాబట్టి నూట నలభై రూపాయలు ప్లస్ ముప్పై ఐదు రూపాయలు is equal to నూట డెబ్బై ఐదు రూపాయలు. దీంతో రెండున్నర లీటర్ల పెట్రోల్ ధర నూట డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది.
మీరు కొలతలకు సంబంధించిన ఏ ఉదాహరణ అయినా లేదా ప్రశ్నను అయినా పరిష్కరించవచ్చు. మన దైనందిన జీవితంలో మనం అన్ని కొలత ప్రమాణాలు ఉపయోగించవలసి ఉంటుంది. మార్కెట్ నుండి కూరగాయలు మరియు కిరాణా సామగ్రిని తీసుకువచ్చేటప్పుడు బరువు యొక్క ప్రమాణాలు ఉపయోగించబడుతుంది. లీటర్ ప్రమాణాన్ని పాలు, కిరోసిన్ కోసం ఉపయోగిస్తారు. బట్టలు రెండు గ్రామాల మధ్య దూరాన్ని కొలవడానికి మీటర్ ప్రమాణంగా ఉపయోగించబడుతుంది. మనం మన ఎత్తు మరియు బరువును చెప్పేటప్పుడు సెంటీమీటర్ మరియు కిలోగ్రామును ప్రమాణాలుగా ఉపయోగిస్తాం. కాబట్టి మీరు ఈ పాఠాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు, సరేనా?